అమెరికా ఆపరేషన్ సింధూర్లో Pakistan వైమానిక దళానికి చెందిన F-16 యుద్ధ విమానాన్ని కోల్పోయింది. ఆ విషయం మీద సమాధానం ఇవ్వడానికి నిరాకరించింది సార్ అమెరికా. అమెరికాని అడిగినప్పుడు Pakistan F-16 కోల్పోయింది కదా అనే దాని మీద ప్రశ్నిస్తే దాని సమాధానాన్ని దాటవేసింది. అంతేకాదు, అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ Pakistan ప్రభుత్వాన్ని అడగండి అంటూ చెప్పింది. అంటే ఆపరేషన్ సింధూర్లో పాక్ F-16 కోల్పోయిందా అనే ప్రశ్నకి ఎందుకు దాటవేత ధోరణిని ప్రదర్శించింది అమెరికా? పాకిస్తానే అడగండి అని చెప్పేసి ఎందుకంది సార్?
ఇప్పుడు Pakistan వైమానిక దళానికి చెందిన విమానాలైతే అమెరికా ఎందుకు సమాధానం చెప్పాలి? పాకిస్తానే సమాధానం చెప్పాలి. ఎందుకంటే it is Pakistan air force కదా. కానీ ఇది Pakistan వైమానిక దళ విమానాలే కాదు, F-16లో అమెరికాలో తయారైన విమానాలు, అమెరికా ఇచ్చిన విమానాలు. పోనీ ఇచ్చాక అమెరికాకు సంబంధం ఉండదా? ఉండకపోతే ఎస్, అమెరికా వాదన కరెక్ట్. సంబంధం ఉండదా అంటే F-16 లేది మనకు కూరగాయలు అమ్మినట్టు కాదు, వాటర్ బాటిల్ అమ్మినట్టు కాదు. ఇప్పుడు ఒక ఈ వాటర్ బాటిల్ ఎవరో మనకు అమ్మారు, అమ్మినోడికి సంబంధం ఉంటుందా దీంతో? ఏం సంబంధం ఉండదు. ఈ వాటర్ బాటిల్ ఎవరో అమ్మినోడో తయారు చేసిన కంపెనీకి ఒక్కసారి మనం కొనుక్కుంటే ఇది మనమే. ఈ బాటిల్లో మనం కావాలంటే ఇది దీనికి కూడా కవర్ తీసేయచ్చు, లేదంటే దీన్ని మనం ఇట్లా మొత్తం ఇరొక్కటి కూడా పెట్టచ్చు. We have complete authority on use, abuse, misuse of water bottle. నేను వాటర్ బాటిల్తో ఇలా కావాలంటే తాగొచ్చు, లేదా ఈ వాటర్ బాటిల్తో నా కోపం వచ్చి కెమెరామెన్ కొట్టచ్చు. నేను కెమెరామెన్ కొట్టినా ఈ వాటర్ బాటిల్ అమ్మినోడు రాడు. ఈ వాటర్ బాటిల్ నీకు తాగటానికి ఇచ్చాను, నువ్వు ఎందుకు కెమెరామెన్ కొట్టావు దీంతో? నేను కెమెరామెన్ కొట్టడానికి వాడటానికి నేను ఇవ్వలేదు కదా అని వాటర్ బాటిల్ అమ్మినోడు వస్తాడా? రాడు. నువ్వు ఏం చేసుకుంటావు వాటర్ బాటిల్తో వాడికి సంబంధం లేదు. నువ్వు దీన్ని పేపర్ వెయిట్గా వాడుకుంటావా, మంచి నీళ్ళు తాగడానికి వాడుకుంటావా, కోపం వచ్చి కెమెరామెన్, పాపం కెమెరామెన్ కొట్టడం నా ఉద్దేశంగా చెప్తున్నా, కెమెరామెన్ కొట్టడానికి వాడుకుంటావా నీ ఇష్టం, లేదా ఇలా ఇలా గేమ్ ఆడుకుంటావా నీ ఇష్టం. సో వాటర్ బాటిల్ ఒక్కసారి అమ్మితే కొనుక్కున్న మనం దీన్ని ఏమైనా చేసుకోవచ్చు.
చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ.
కానీ F-16 అలాంటిది కాదు. F-16 అత్యాధునిక యుద్ధ విమానం. అది అమెరికా పాకిస్తాన్కి అమ్మేటప్పుడు ఎండ్ యూజ్ అగ్రిమెంట్ అని ఉంటుంది. ఎండ్ యూజ్ అగ్రిమెంట్ అంటే నేను నీకు అమ్ముతున్నాను, నువ్వు దీన్ని ఇంకో ఈ విధంగానే వాడుకోవాలి అని. ఇది మొదటి కండిషన్, ఎండ్ యూజ్ అగ్రిమెంట్. ఇప్పుడు వాటర్ బాటిల్ అమ్మినప్పుడు ఎండ్ యూజ్ అగ్రిమెంట్ ఉండదు కదా, నువ్వు ఎలా వాడాలి దీన్ని అని. రెండవది ఏంటంటే F-16 is a very very complex technology. దాని మెయింటెనెన్స్ ఉంటుంది, దానికి ఆపరేషనల్గా వచ్చే సమస్యలకు మీరు అసిస్టెన్స్ కావాలి, టెక్నికల్ సపోర్ట్ కావాలి, వాటిని రిపేర్ చేసినప్పుడు రిపేర్ చేయాలి, వాటిని నడపడానికి కొనుక్కున్న వానికి ట్రైనింగ్ ఇవ్వాలి, ఇన్ని ఉంటాయి. ఇప్పుడు వాటర్ బాటిల్ అమ్మినప్పుడు ఏమైనా ఉంటుంది, ఇది ఈ వాటర్ బాటిల్ ఎలా వాడాలో మా వాళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇస్తారు. ఈ వాటర్ బాటిల్ ఏదైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా మా వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తారు. ఈ వాటర్ బాటిల్లో మళ్ళీ స్పేర్ పార్ట్స్, ఈ క్యాప్ వెళ్ళిపోతే మీకు కొత్త క్యాప్ మేమే ఇస్తాం, ఇవన్నీ ఏమి ఉండవు కదా. అందుకే నో ఎండ్ యూజ్ అగ్రిమెంట్. నువ్వు ఏమన్నా చేసుకో, ఒకసారి కొన్నావు అయిపోయింది. F-16 అట్లా కాదు, ఇది హైలీ కాంప్లెక్స్ ఆపరేషన్. నువ్వు కొన్నవానికి ట్రైనింగ్ ఇవ్వాలి, కొన్నవా దానికైనా రిపేర్ వస్తే రిపేర్ చేయాలి, టెక్నికల్గా ప్రాబ్లం వస్తే దాన్ని అడ్రస్ చేయాలి. అన్నిటికీ మించి F-16 ఏ పర్పస్తో ఇచ్చావో ఆ పర్పస్కే వాడాలి. ఇవన్నీ చేస్తానికి ఆ F-16 అమ్మిన వారు కొన్నవారి వద్దకి TSTs అని పంపుతారు, టెక్నికల్ సపోర్ట్ టీమ్స్ అని. ఈ టెక్నికల్ సపోర్ట్ టీమ్స్ అంటే అమెరికన్ కాంట్రాక్టర్స్ మీకు Pakistan లో 24x7 ఉంటారు. ఒకరు ఏదో ఒక గంట సేపు మర్చిపోవడం కాదు, వాళ్ళు F-16లు ఉన్న చోట ఉండి దాన్ని కరెక్ట్గా వాడుతున్నారా లేదా, దాన్ని వాడడంలో అసిస్టెన్సే కాదు వాడుతున్న తీరును కూడా పర్యవేక్షిస్తుంటారు. ఈ F-16 అమ్మిన కాంట్రాక్టర్ల ద్వారా Pakistan లో F-16 యుద్ధ విమానాలు ఏమి చేస్తున్నాయో సంపూర్ణ ఇన్ఫర్మేషన్ అమెరికాకు ఉంటుంది. అందువల్ల ఉండదు అని అమెరికా అనే అవకాశమే లేదు. సో అందుకల్ల అమెరికా చెందిన testing technology support teams ground పైన ఉంటాయి, వాళ్ళు అసిస్ట్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి F-16 Pakistan కి ఎందుకు ఇచ్చారు? తీవ్రవాదుల పైన పోరాడటానికి ఇచ్చారు. విచిత్రం ఏంటంటే దానికి తప్ప అన్నిటికీ వాడుతుంది Pakistan, ముఖ్యంగా India మీద వాడతారు. India మీద వాడడం ఎలోడ్ కాదు, కానీ అమెరికా ఏమీ అనదు. నిజంగా చెప్పాలంటే టెక్నికల్ సపోర్ట్ టీమ్స్ అక్కడ ఉన్నారు కనుక, అమెరికాకు తెలుసు కనుక, దీన్ని మేము ఇచ్చింది తీవ్రవాద వ్యతిరేక పోరాటానికి కదా, మీరు India పైన ఎందుకు వాడుతున్నారు అని అనాలి. కానీ అమెరికా అనదు. ఆన్ పేపర్ అయితే it should F-16 should be use only against terrorist, not on India. కానీ అమెరికా అది ఏది పట్టించుకోదు, Pakistan కి ఇస్తూ పోతుంటుంది. సో అందువల్ల F-16 గురించి అమెరికాకు తెలియకపోవడం అనే ప్రసక్తే లేదు. ఇక ఎందుకు ఈ సమస్య ముందుకొచ్చింది? ఆపరేషన్ సిందూర్ అయిపోయిన 3 నెలలకి ఈ మధ్య మన IndianAirForce chief మాట్లాడుతూ మేము Pakistan కు చెందిన 6 విమానాల్ని కూలగొట్టామని వ్యాఖ్యానించారు. అందులో జకోబాబాద్ ఎయిర్ బేస్ను కూడా మేము అటాక్ చేశాం, దాంట్లో సగం ఎయిర్ బేస్ ధ్వంసమైంది అని కూడా పేర్కొన్నారు. ఈ షవా జకోబాబాద్ ఎయిర్ బేస్లోనే F-16లు పార్కింగ్ అయి ఉంటాయి, ఇదే F-16 hanger అంటారు. సో అందువల్ల ఖచ్చితంగా F-16 ఆ పార్కింగ్ అయి ఉన్న చోట జకోబాబాద్ ఎయిర్ బేస్ అటాక్ చేశాం కనుక అందులో F-16 ఏమైనా డ్యామేజ్ అయి ఉండవచ్చు. లేదు, యుద్ధంలో కూడా మనము యుద్ధ విమానాలు కూలగొట్టామన్నాం. Pakistan ఆపరేషన్ సిందూర్లో వాడినవి రెండు రకాల యుద్ధ విమానాలు. ఒకటి చైనీస్ మేడ్ J-10, రెండవది అమెరికన్ మేడ్ F-16. అందులో ఈ రెండే కూలాలి, అందులో ఏదో ఒకటి కూలుండాలి కదా. అందుకొరకు IndianAirForce chief ఎక్కడా F-16 కూలింది అని స్పెసిఫిక్గా చెప్పకపోయినా అమెరికా Pakistan యుద్ధ విమానాలు కూలినాయని చెప్పారు కనుక అవి Chinese made J-10, American made F-16 కనుక అందులో షబా జకోబాబాద్ ఎయిర్ బేస్ అటాక్ చేశాం. ఆ ఎయిర్ బేస్ F-16 hangar కనుక F-16లు కూడా కూలి ఉంటాయి అనేది అనుమానం. దానిపైన అమెరికాను అడిగితే మాకు తెలియదు అంటారు. అమెరికా తెలియదా? నిజమా? ఈ ఇష్యూ ఇప్పుడు కొత్తగా రాలే. 2019 ముందు మీకు బాలాకోట్ స్ట్రైక్స్ జరిగాయి, మీకు గుర్తుండే ఉంటుంది. మన పుల్వామాలో మన జవాన్లను తీవ్రవాదులు చంపినప్పుడు భారతదేశం బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ జరిపింది. ఆ ఎయిర్ కోర్ట్ స్ట్రైక్ అప్పుడు ఘర్షణలు, బాలాకోట్ ఘర్షణ సందర్భంగా కూడా ఒక F-16 విమానం కూలింది అని అప్పుడు వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజమా అని అడిగితే Foreign Policy magazine is a very reputed magazine. Foreign Policy magazine America అధికారులను అడిగితే లేదు, కూలలేదు, F-16లు Pakistan దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని ఆ రోజు సమాధానం చెప్పింది. మరి 2019 ముందు ఈ మాట అనలేదే, మాకు తెలియదు Ask Pakistan అని. సో ఫారెన్ పాలసీ మ్యాగజిన్కి ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో అమెరికన్ అఫీషియల్స్ ఏమో F-16లు అలాగే ఉన్నాయి, మేము మాకు తెలుసు అన్నాడు. ఇప్పుడేమో మమ్మల్ని అడగకండి, మీరు Pakistan అడగండి అంటున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ పాకిస్తాన్ను కాపాడడం ఒక యాంగిల్ అయితే, తమ మిలిటరీ ఇండస్ట్రీని కాపాడుకోవడం రెండో యాంగిల్. తమ మిలిటరీ ఇండస్ట్రీని కాపాడుకోవడం ఏంటి అంటే, ఇప్పుడు అమెరికా F-16 విమానాలు తయారు చేస్తుంది. మీకు ఫ్రాన్స్కు చెందిన డసావ్ ఏవియేషన్ కంపెనీ రాఫెల్ యుద్ధ విమానాలు తయారు చేస్తుంది. మీరు గమనించండి, ఆపరేషన్ సింధూర్లో భారత్కు చెందిన రాఫెల్ విమానాలు కూల్చామని Pakistan చెప్పుకుంటే దానికి విపరీతంగా అమెరికన్ మీడియాలో కవరేజ్ ఇచ్చారు. కారణం ఏంటి? మా ఫ్రాన్స్ తయారు చేస్తున్న రాఫెల్ కన్నా అమెరికా తయారు చేసే యుద్ధ విమానాలు గొప్పవి. ఇప్పుడు కొత్తగా F-35 వస్తున్నాయి. ఈ స్టెల్త్ బాంబర్స్ అంటారు, అంటే రేడార్లను కూడా కనబడకుండా తప్పించుకుని వెళ్ళి అటాక్ చేయగలుగుతాయి. అందువల్ల అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రీ సుపీరియర్ అని చెప్పటానికి రాఫెల్ పనికిమాలింది అని చెప్పే ప్రయత్నం చేశారు.
ఇది అమెరికాలో ప్రభుత్వము, వెస్ట్రన్ మీడియా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది. ఇప్పుడు కూడా ఏంటంటే Pakistan అడగండి అనడంలో పాకిస్తాన్ను కాపాడుకోవడమే కాదు, తమ మిలిటరీ ఇండస్ట్రీ లాసెస్ను అమెరికా చెప్పదలుచుకోలే. అమెరికా ఎకానమీలో మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్సెస్ కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే ప్రపంచంలో అనేక యుద్ధాల్లో అమెరికా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎందుకు ఇన్వాల్వ్ అయి ఉంటుందంటే ప్రపంచమంతటా యుద్ధాలు జరిగితే ఈ లాకీడ్ మార్టిన్ ఇలాంటి మిలిటరీ ఇండస్ట్రీకి భారీగా లాభాలు, దానివల్ల అమెరికా ఎకానమీకి భారీగా లాభాలు. ప్రపంచంలో యుద్ధాలు ఆగిపోతే అమెరికన్ జీడిపి పడిపోతుంది. అంత ప్రభావం అమెరికాలో మిలిటరీ ఇండస్ట్రీ. సో అందువల్ల అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రీకి ప్రమోట్ చేసేందుకు గాను అమెరికా F-16 కూలిందాన్ని చెప్పదలుచుకోలేదు. మీకు ఉదాహరణకు బోయింగ్ ఉంది, మీకు ప్యాసింజర్ ఎయిర్క్రాఫ్ట్ ఉంది. ప్యాసింజర్ ఎయిర్క్రాఫ్ట్లో రెండే ప్రధాన కంపెనీలు, మిగతా కంపెనీలు ఉన్నా అవి అంత సిగ్నిఫికెంట్ షేర్ లేదు. రెండు, ఒకటి యూరోపియన్ సంస్థ అయిన ఎయిర్ బస్, అమెరికాకు చెందిన బోయింగ్. మీరు గమనించండి, ఈ మధ్య ఎయిర్ India బోయింగ్ విమానం కూలింది. ఎక్కడన్నా ఆ విమానం కూలింది అన్న దాంట్లో మీరు యాక్చువల్ రిపోర్ట్ ఇప్పటికీ రావడం లేదు. ఎందుకు? పైలట్ తప్పు వల్ల కూలింది అనే ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కారణం బోయింగ్ను కాపాడుకోవాలి. ఎందుకంటే బోయింగ్ అమెరికా కంపెనీ. స్పెయిన్తో అగ్రిమెంట్ కుదిరినా బోయింగ్లు కొనమంటాడు ట్రంప్, యూకేతో అగ్రిమెంట్ కొన్నా బోయింగ్లు కొనమంటాడు, ఇండోనేషియాతో ట్రేడ్ డీల్ కుదిరినా బోయింగ్లు కొనమంటాడు. ఈ మధ్య స్పెయిన్, యూకే, ఇండోనేషియా మూడు దేశాలతో కుదిరిన ట్రేడ్ డీల్లో భాగంగా బోయింగ్లు కొనడం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రపంచంలో ప్యాసింజర్ ఎయిర్క్రాఫ్ట్ ఇండస్ట్రీలో నెంబర్ 1 పొజిషన్లో ఎయిర్ బస్ ఉంటే నెంబర్ 2 పొజిషన్లో బోయింగ్ ఉంటుంది. So to boost Boeing sales America president ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మీకు అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ India క్రాష్లో బోయింగ్ లోపాలను దాచిపెడుతున్నారు అన్న అనుమానం కూడా కలుగుతుంది. సో ఎందుకంటే ఒక్కసారి బోయింగ్ లోపాలు కనుక బయటికి వస్తే అమెరికన్ ఎయిర్క్రాఫ్ట్ ఇండస్ట్రీ ఛాలెంజెస్లు ఎదుర్కొంటుంది. ఆల్రెడీ అమెరికాలో ఆటోమొబైల్ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ అమెరికా ఎప్పుడో కోల్పోయింది. ఫోర్డ్ ఒకప్పుడు చాలా టాప్ ఉండే, ఇప్పుడు ఈ ఏవియేషన్ ఇండస్ట్రీ కూడా అమెరికా నుంచి వెళ్ళిపోతే అమెరికాకు పెద్ద ఛాలెంజ్ అది. అందువల్ల బోయింగ్ను కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అందువల్ల ఇవన్నీ కూడా అల్టిమేట్గా స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లతో పాటు అమెరికన్ కమర్షియల్ ఇంట్రెస్ట్లు కూడా ఇమిడి ఉన్నాయి కనుకనే F-16ల పైన ట్రంప్ అమెరికా మాట్లాడదలుచుకోలేదు.